హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈ వీడియోలో ముచ్చటగా మా ముగ్గురు అన్నలకి కలిపి thanks చెప్తున్నాను. ఎందుకంటే అన్నయ్యలు ముగ్గురు కూడా పెద్దన్నతో వరదయ్య చెట్టు తీసినప్పుడు కొబ్బరికాయ కొట్టించాను, సక్సెస్ అయింది. రెండోది అదే వరదయ్య చెట్టు షార్ట్ ఫిల్మ్లో ఇద్దరు అన్నయ్యలు యాక్ట్ చేశారు కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు నన్ను సినిమా అంటే తిట్టేవాళ్ళు, నా మాట గౌరవించి ఆ రోజు వరదయ్య చెట్టు షార్ట్ ఫిల్మ్లో చంద్రన్న, సుబ్రహ్మణ్య అన్న ఇద్దరు కూడా చేసి వరదయ్య చెట్టు తొలిసారిగా తెలుగు సినిమా దీంట్లో మా పెద్దన్న కొబ్బరికాయ కొట్టి ఆశీర్వదించిన శుభవేళ నాకు ఈరోజు ఒక మంచి సినిమాలో ఒక పెద్ద హీరోతో, హీరో కాంబినేషన్లో నాకు అవకాశం రావడం నేను అదృష్టంగా భావిస్తూ ఈ శివుని గుడి సమక్షంలో మీ అందరికీ కూడా ఒక thanks చెప్పుకుంటూ మీ ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. బాయ్ అన్నయ్య.